Hi friends, welcome to my channel. నేను మీ షబానా. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను వీడియోస్ నార్మల్గా ఏం చేయట్లేదు, షాప్లోనే సరిపోతుంది. నేను ఈరోజు వరంగల్కి వెళ్ళా సామాన్ తీసుకురావడానికి తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి చీరలు, న్యూ మోడల్, కొత్తగా వచ్చాయి. మనకి ఇక్కడ సేలింగ్ లేదు, కొన్ని కొన్ని తీసుకొచ్చిన. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇది ఇంకోటి. ఇది టూ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీకి ఒక శారీ. చిన్న చిన్న లవ్ సింబల్స్ ఉంటాయి చీర మీద. అవి ఒకటే, ఇవి ఫోర్ శారీస్ బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి త్రీ త్రీ శారీసే. ఇంకా ఇది మూడు యాభై. క్లాత్ బాగుంటుంది. దీంట్లో కలర్స్ అదే కానీ కలర్స్. క్లాత్ అయితే ఎంత బాగుంది అంటే అంత బాగుంది. స్మూత్, చాలా స్మూత్గా. అంటే మన డబ్బులు బట్టి క్లాత్ ఉంటుంది. మనం ఎంత రేటు పెడితే అంత. చూడండి ఎంత బాగుందో, మస్తుగా అనిపిస్తుంది. ఇవే ఎక్కువ తెచ్చిన, ఎక్కువ అంటే ఎనిమిది తీసుకొచ్చిన. పోను ఇప్పుడప్పుడే మనకు సేలింగ్ లేదు షాప్లో. ఇది ఒక్కటే పీస్, చాలా బాగున్నది. డ్రెస్ కోసం తెచ్చిన. ఎవరైనా తీసుకుంటున్నా తీసుకుంటారు, లేదంటే నేనే నేనే కుట్టించుకుంటా. చూడండి, షైనింగ్ షైనింగ్. ఇవి వేసుకున్నానా, బ్లాక్.
ఇవి రెండు లెగ్గింగ్ ప్యాంట్స్. ఇవి బ్లౌజ్ పీసెస్. ఇవి వచ్చేసి స్కర్ట్స్, అంటే పెట్టుకోట్లు, చీరల మీదకి మ్యాచింగ్. బ్లాక్ ఉంది. ఇవి డ్రెస్సెస్, టాప్స్ ఫోర్. ఇవి టూ ఫిఫ్టీ శారీస్. బోనాలు కదా, పోతేమో అని ఆశతో తెచ్చిన. మంచి గిరాకీ రావాలని దేవుడికి మొక్కండి. అంటే పక్క పక్కన చాలా షాపులు అయినాయి, మనకు గిరాకీ లేదు. ఇవి ఒక ఫైవ్. ఈ చీర వచ్చేసి జిమ్మిచ్చి చీర అంటారు, బాగుంది. త్రీ తీసుకొచ్చిన దీంట్లో త్రీ శారీస్. ఇవి వచ్చేసి పన్నెండు. అంటే నార్మల్గా పెట్టడానికి తక్కువ రేట్లో కావాలంటారు, తక్కువ రేట్లో. ఇవి త్రీ హండ్రెడ్. ఈ శారీస్ బాగుంది, సిక్స్ హండ్రెడ్ పడుతుంది. చూడాలి పోతే పోవు. ఫోర్ తీసుకొచ్చిన. ఇంకొకటి టవల్స్, టర్కీ టవల్స్ హండ్రెడ్ రూపీస్కి ఒకటి, ఒకటే ప్యాకెట్. ఇవి తేయడానికి డబ్బు సరిపోలేదు, వేరే వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్ తీసుకొచ్చి తెచ్చిన. పెట్టుబడికి డబ్బు సరిపోవట్లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, చూడండి నా షాప్. గిరాకీ లేదు, సామాన్ అన్నీ ఉండాలనిపిస్తుంది. అన్నీ డబ్బులు ఇంట్రెస్ట్గా తీసుకొచ్చి పెడుతున్నా నేను. ఏం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.